ఏపీ కాంగ్రెస్ అభ్యర్థుల ఫస్ట్ లిస్ట్ రిలీజ్ అయింది. కేసీ వేణుగోపాల్ ఏపీ ఎమ్మెల్యేలు, ఎంపీ అభ్యర్థుల లిస్ట్ ను విడుదల చేశారు. కడప లోక్సభ బరిలో షర్మిల పోటీ చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచింది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయనున్న అభ్యర్థుల ఫస్ట్ లిస్టును కాంగ్రెస్ అధిష్టానం విడుదల చేసింది. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఢిల్లీలో జరిగిన సమావేశంలో ఏపీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల జాబితాను ఫైనల్ చేశారు. అభ్యర్థుల జాబితాను కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రకటించారు. ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను నూట పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు, ఐదు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది కాంగ్రెస్. నిన్నటి వరకు కడపలో కాంగ్రెస్ నుంచి బరిలో దిగుతున్నదెవరో అనే ఉత్కంఠకు తెరపడింది. కడప లోక్సభ స్థానం నుంచి వైఎస్ షర్మిలను పోటీలో కుంచింది కాంగ్రెస్. కాకినాడ నుంచి పల్లంరాజు, రాజమండ్రి నుంచి గిడుగు రుద్రరాజు, బాపట్ల నుంచి జేడీ శీలం, కర్నూలు నుంచి రాంపుల్లయ్య యాదవ్ పోటీ చేయనున్నారు. వైసీపీకి రాజీనామా చేసిన కొందరు నేతలకు ఈ జాబితాలో చోటు దక్కింది. నందికొట్కూరు ఎమ్మెల్యే తొగురు ఆర్థర్, చింతలపూడి ఎమ్మెల్యే ఎలీజాకు వారి సిట్టింగ్ స్థానాలే కాంగ్రెస్ కేటాయించింది. ఏపీ కాంగ్రెస్ కమిటీ మాజీ చైర్మన్, మాజీ మంత్రి సాకే శైలజానాథ్ తన సొంత నియోజకవర్గం సింగనమల నుంచి పోటీ చేస్తున్నారు.